స్వామి మారుతి లోకపాలక తే నమోస్తుతే నమోస్తుతే. ప్రేమమీరగ మమ్ము చూడుమ తే నమోస్తుతే నమోస్తుతే. మమ్ము నడుపుము ధర్మ పదమున తే నమోస్తుతే నమోస్తుతే. క్షేమయోగాలు కలుగ బ్రోవుమ తే నమోస్తుతే నమోస్తుతే. రామదూత కాలు సేతుల మనసు తోడను చేసినట్టియు మాదు పాప పటాల మెల్లను బాపి వేగమే బ్రోవవే. లేదు రక్షణ నీవు తప్పితే అంజనాసుత ధీనుత నీదు వెలుగునా జీవులన్నీయు బ్రతుకుచుండుట నిక్కమే. రాత్రి నిద్ర సమయమందున కాచినాడవు నిత్యమున్ మిత్రుడని ఎడి నామధేయము సత్యమైనది నీయదన్. స్తోత్రమిటు నిను చేయునట్టుల పక్షులన్నీయు కూసెలే. చిత్రచరిత నిన్ను చూచిన చీకట చటిక పారెలే. ఉత్తమోత్తమ నీదు పదముల భక్తియే స్థిరమౌనుగా. చిత్తమన్నది గాలిలో నిడు దీపమై చలించుగా. మత్తులౌచుచు నిన్ను వీడచు చెడ్డ యోచన చేయకుండెడి చిత్తమిచ్చుయు మమ్ము బ్రోవుము వాయుపుత్ర కపీశ్వరా. ఆటపాటల భోజనాదుల సర్వవేళల ఎందును సూటిగా దయచూచి మమ్ముల కావుమో హనుమంతుడా. దిటవుగా నీ పాదభక్తియు మమ్ము వీడని రీతిగా ఘాటముగ మాకిమ్ము దేహము బలము సౌఖ్యము పుష్టియున్. నీదు దర్శన మాత్రముననే జన్మ సార్థకమౌనుగా. నీదు పూజలు చేయు హస్తమే దొడ్డదౌనుగ దీనురా. నీదు నామము పల్కె నాల్కయే ధన్యమైనది జగతిలో. నిన్ను ధ్యానము చేయు చిత్తపు వృత్తియే బహుయోగ్యమో. నీవే తల్లివి నీవే తండ్రివి నీవే నా ప్రియమిత్రుడన్ నీవే బంధువు నీవే భాగ్యము నీవే విద్యయు బుద్ధియున్ నీవే మమ్మిట కాయకున్నచో వేరే పాలకు లేరిలన్ కావుమయ్యా ఆంజనేయా నీ అధీనుల మమ్ములన్ భీమ హనుమా భూమి మీదను నీటి లోపలనంతటన్ వ్యోమమందున గాలి లోపల తేజమందున నుంటివే. రామదాసుడు వజ్రదేహుడు బ్రహ్మతేజుడు నీవెగా ఓ మహాత్ముడా సచిదానంద మారుతి మము బ్రోవుమా ఓ మహాత్ముడా శ్రీరామచంద్ర ప్రభు మారుతి మము బ్రోవుమా ఓ మహాత్ముడా సచిదానంద మారుతి మము బ్రోవుమా ఓ మహాత్ముడా శ్రీరామచంద్ర ప్రభు మారుతి మము బ్రోవుమా.